ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద రైతు హామీల సాధనా దీక్ష కార్యక్రమాన్ని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ చేపట్టారు. తెలంగాణ రాష్ట్ర రైతుల కొరకు మల్కాజ్గిరి మేడ్చల్ ఎంపీ ఈటల రాజేందర్ రైతు హామీల సాధనా దీక్ష ధర్నా చౌక్ వద్ద నిర్వహించారు. రైతు హామీలైన కాంగ్రెస్ 6 గ్యారంటీలను తెలంగాణ రైతాంగానికి 12,000 రైతు కూలీల ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేశారు. 2 లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని కోరారు. కోసా బీమా యోజన అమలు చేయాలన్నారు. రైతులకు 500 రూపాయలను బోనస్ గా ఇవ్వాలన్నారు. రైతు హామీ సాధన దీక్షకు మద్దతుగా జవహర్ నగర్ నుండి జవహర్ నగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుండి రైతులు వెళ్లారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలను అమలు చేస్తానని చెప్పింది. కానీ ఈ 6 గ్యారంటీలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి హామీలను నెరవేర్చకుండా తెలంగాణ ప్రజలతో చెలగాటమాడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఏదైతే హామీ ఇచ్చిందో దానిని అమలు చేయలేక కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణలో హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తూ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా ప్రజలను హామీలను పక్కతోవ పట్టిస్తూ హైడ్రామా చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం అని ఆరోపించారు. వెంటనే కాంగ్రెస్ ఇచ్చిన హామీలతో పాటు రైతు రుణమాఫీ, రైతు బంధును, రైతు భరోసాను రైతు కూలీల ఖాతాలో జమ చేయాలన్నారు. మరి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు ఈటల రాజేందర్. ఈ దీక్షా కార్యక్రమంలో రాష్ట్ర SC Morcha joint secretary Mutyam Sujatha, Jayashree, Kavitha, Padmavathi, Narsinggoud, Sainath, Ramulu తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, జై బీజేపీ, జై జై.
వద్దురా నాయనా వద్దురా నాయనా, జై బీజేపీ, జై ఈటల,
విజయవంతం చేద్దాం రైతుల హామీల సాధన దీక్షను,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం రైతుల సాధన హామీల దీక్షను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
నమస్కారం. ఈరోజు ఓబీసీ మరియు బీజేపీ ఆధ్వర్యంలో ఏదైతే మన మల్కాజ్గిరి ఎంపీ అయినటువంటి ఈటల రాజేందర్ అన్న ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో రాగానే 6 గ్యారంటీలతో పాటు మిగిలిన హామీలను రైతు రుణమాఫీ చేస్తా అని, రైతు బంధుకి 15,000 ఇస్తా అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటి వరకు 6 గ్యారంటీలను పూర్తి చేయకపోగా రైతులకు ఇచ్చిన రుణమాఫీని ఇప్పటికు రుణమాఫీ చేయలేదు. అదేవిధంగా రైతు బంధు అమలు చేయలేదు. కాబట్టి అదేవిధంగా రైతులకు కనీస మద్దతు ధర ఇవ్వకుండా ఎన్నో రకాలుగా ప్రగల్భాలు కలిపి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎటువంటి హామీలు నెరవేరుస్తున్నది. కాబట్టి దానికి వ్యతిరేకిస్తూ ఇవాళ మల్కాజ్గిరి ఎంపీ అయినటువంటి ఈటల రాజేందర్ అన్న రైతుల హామీల సాధన దీక్ష పేరుతో ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్ వద్ద దీక్ష చేస్తారు. 24 గంటలు దీక్ష చేస్తారు. ఆ దీక్షకు మద్దతుగా మా వంతుగా మేము ఈ జవాన్ నుంచి వెళ్ళడం జరుగుతుంది. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి, మీరు మాకు ఇచ్చిన కనీస హామీలు నెరవేర్చకుండా హైడ్రా పేరుతోని ఎంతోమంది 30 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి ఉన్న పేదల ఇల్లు కూలగొడుతున్నావు. అది కూలగొట్టే ముందు వాళ్ళకు సరైన న్యాయం చేసి వాళ్ళకి లేదా వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కేటాయించి లేదా వాళ్ళ ఇళ్ల స్థలాలు కేటాయించి హైడ్రా పని పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. లేకుండా పేదల జోలికొచ్చి పేదల ఉసురు పోసుకుంటే మాత్రం బీజేపీ పార్టీని దాన్ని ఖండిస్తూ ఏదైతే హైడ్రా చేసే హైడ్రామాను బంద్ చేసి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, అదేవిధంగా రైతులకు ఇచ్చిన హామీలను రుణమాఫీని రైతు బంధువును వెంటనే అమలు చేయాలని ఈటల రాజేందర్ అన్న చేస్తున్నటువంటి రైతుల హామీల సాధన దీక్ష మద్దతుగా ఈరోజు మేము జవాన్ నుంచి వెళ్ళడం జరుగుతుంది. వద్దురా నాయన, వద్దురా నాయన, జై ఈటల, జై ఈటల.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. జై జై ఈటల, జై జై ఈటల.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.